Lok Sabha ఎన్నికల సందర్భంగా ఖమ్మం జిల్లా పరిషత్ కార్యాలయంలో మీడియా సెంటర్ను జిల్లా collector V P Gautam, police commissioner Sunil Dutt ప్రారంభించారు. లోక్సభ ఎన్నికల నామినేషన్లు ఏప్రిల్ పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు స్వీకరిస్తామని కలెక్టర్ తెలిపారు. ఏప్రిల్ పద్నాలుగు వరకు ఓటు నమోదు చేసుకునే అవకాశం ఉందని, ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకోవాలని తెలిపారు.
క్యాండిడేట్స్కి అయితే పది మంది ప్రపోజర్స్ ఉండాలి. వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఖమ్మం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ పరిధిలో వాళ్ళు ఓటర్గా నమోదయ్యి ఉండాలి. ఇది చెక్ చేయడానికి కూడా హెల్ప్ డెస్క్ కలెక్టరేట్లో అందుబాటులో ఉంటుంది. వాళ్ళు వచ్చి చెక్ చేసుకోవచ్చు, లేకపోతే ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది క్యాండిడేట్స్ ప్రపోజర్స్కి మాత్రం కాదు, పబ్లిక్ అట్ లార్జ్ సిటిజన్స్ అందరికి కూడా మీ ద్వారా అప్పీల్ చేసేది ఏంటంటే, ఏప్రిల్ ఫోర్టీన్త్ దాకా మీరు ఓటర్గా నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ కొంతమంది ఏప్రిల్ ఫస్ట్ రోజు, ఏప్రిల్ ఫస్ట్ అప్పుడు ఎయిటీన్ ఇయర్స్ దాటి ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈసారి ఎలక్షన్ కమిషన్ అవకాశం ఇచ్చింది. సో ఏప్రిల్ ఫస్ట్లో నాకు ఎయిటీన్ అయ్యింది, నేను అప్లై చేసుకోవచ్చా అనే డౌట్ ఉన్న వాళ్ళు ఏం డౌట్ పడనక్కర్లేదు, మీరు అప్లై చేసుకోవచ్చు. కొంతమంది అడ్వాన్స్గా కూడా అప్లై చేసుకున్నారు.
That anybody who is carrying a cash more than fifty thousand, mostly ఇది మనకు ఈ కార్యకర్తలకు సంబంధించిన, పొలిటికల్ లీడర్ సంబంధించిన ఉన్నాయి.
C P నా కాపీ.
But normal public also, whenever they are carrying a cash, please try to carry some documents so that they do not feel harassed. ఇప్పుడు కొన్ని ప్లేసెస్లో మన వాళ్ళకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, they are checking. ఎప్పుడైనా వాళ్ళకి క్యాష్ దొరికితే and any other items we దొరికితే వాళ్ళని పట్టుకో పట్టుకొచ్చి they will go as per the procedures. ఇప్పటివరకు ఇందులో the cash సీజర్లో ఎక్కడైనా ఎఫ్ఐఆర్ చేయట్లేదు, because no cash is found to be related to election funding.